ఎవరు గెలిస్తే ఎవరికి లాభం? మనమంతా సామాన్యులం. మనము ఏ రాజకీయ నాయకుడి వెనక అడుక్కోవాల్సిన అవసరం లేదు. మనకు ఉండే ఉద్యోగము, మనకు వచ్చే జీతాలు అవి మన బతుకుతెరువు. కానీ రాజకీయం అంటే అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది, ఆతృత ఉంటుంది. కానీ కామన్ మ్యాన్కి దొరికేది ఏముంది? ఒక కామన్ మ్యాన్, ఒక సామాన్య మనిషికి ఏం లబ్ధి పొందుతుంది ఎవరు గెలిస్తే అంటే, ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా రకరకాల మేనిఫెస్టోలు ఇస్తారు. అది ఏది నిజమో, ఏది అబద్ధమో, ఏది ఏది జరుగుతుందో, ఏది జరగదు అనేది కూడా అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు నిరుద్యోగులకి ఏంటంటే, చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా జాబ్స్ ఈయన వస్తే జాబ్ ఇస్తాడంట. జాబ్ అంటే ఇంటింటికి వచ్చి ఫ్రీగా ఇచ్చేసి రా బాబు ఇక్కడ జాబ్ వచ్చేసింది చేరిపో అని ఎవరు చెప్పరు కదా. ఎవరెవరు టాలెంట్ వాళ్ళది, ఎవరికి ఉండే టాలెంట్ బట్టి వాళ్ళకి జాబులు వస్తాయి. కానీ ఇరవై లక్షలు ముప్పై లక్షల జాబులు వచ్చే అంత సినిమా ఉందంటే అంత సినిమా లేదు. రాత్రి ఉన్నటువంటి అన్ని అన్ని జాబులు పుట్టుకురావాలంటే అది ఇంకా ఓన్లీ మన మ్యాజిక్లోనో దాంట్లో దేంట్లోనో జరుగుతుంది. సినిమాల్లో అది చూసేదానికి బాగానే ఉంటుంది. రియాలిటీకి వస్తే అది ఎంతవరకు నిజమో అనేది అందరికీ తెలిసింది. కానీ ఏంటంటే ఒక కామన్ మ్యాన్కి, ఒక ఊర్లో ఉండే వాళ్ళకి, ఒక పూర్ పర్సన్కి ఈ బెనిఫిషియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రకరకాల స్కీమ్స్ అన్ని పెట్టి ఒక తక్కువ అంటే తక్కువ నాకు తెలిసినంత వరకు యాభై వేల నుంచి రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు ప్రతి కుటుంబము లబ్ధి పొందినారు. Almost eighty percent of the people already benefited. ఇప్పుడు ఈ రోజు ఇచ్చే ఓటుకు వెయ్యి రూపాయలకు, రెండు వేలకు, మూడు వేలకు వాళ్ళు అమ్ముడు పోయి రెండు లక్షలు మూడు లక్షలు లబ్ధి పొందిన దాన్ని మర్చిపోతారా అంటే ఎంతమంది మర్చిపోతారనేది ఇప్పుడు రాజకీయ నాయకులు ఎలక్షన్లో మీకు ఇంత డబ్బులు ఇస్తాము, అంత ఇస్తాము, ఇది ఇస్తాము అనే విధంగా ఆశ చూపిస్తారు. కానీ దానికి అంత ఈజీగా అమ్ముడుపోతారంటే వాళ్ళకు కృతజ్ఞతాభావం అనేది ఉంటుంది. వాళ్ళ సమయాల్లో, వాళ్ళ కష్ట సమయాల్లో ఆ డబ్బులను వాళ్ళు ఏదో విధంగా ఉపయోగించుకొని వాళ్ళ పిల్లల చదువులకు, వాళ్ళ కుటుంబంలో ఏదైనా ఆ వస్తువు ఈ వస్తువు కొనుక్కొని డైలీ వాడుకుంటా ఊర్లలో పది రూపాయలు దొరకడం కూడా ఎవరన్నా అడిగినా కూడా ఇచ్చే సందర్భాల్లో ఉండదు. సిచ్యువేషన్స్ అనేది చాలా టఫ్గా ఉంటాయి. అలాంటి సందర్భంలో నీకు తెలియకుండా ఒక మనిషి ఇంట్లో ఉన్నటువంటి అకౌంట్లో డబ్బులు వేసి మీరు బతకండి అనే విధంగా ఇస్తున్నాడంటే ఆయన ఆయన పర్సనల్ డబ్బులు ఇస్తున్నాడు లేదా గవర్నమెంట్ డబ్బులు ఇస్తున్నాడు అనేది వేరే విషయం. గవర్నమెంట్ డబ్బులైనా కూడా దాన్ని రైట్ పర్సన్కి రైట్ టైంలో ఉపయోగించుకుంటే అది ఎంతవరకు వాళ్ళ ఫ్యామిలీకి యూజ్ అవుతుంది అని ఇవ్వడం కూడా గొప్ప విషయమే. బటన్లు అనేది అందరూ నొక్కుతారు. దేనికి బటన్ నొక్కితే ఏ మనిషికి అనేది యూజ్ అవుతుంది, అది ఎక్కువ దానికి వాళ్ళ కుటుంబ పరంగా లబ్ధి చేకూరుతుంది అనేది కూడా గొప్ప విషయం. కాబట్టి ఈ విధంగా చూస్తే చాలా మంది వరకు ఆ విధంగా కృతజ్ఞత ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారనేది నాకు ఎందుకో అనిపిస్తూ ఉంది. కాబట్టి అది తెలియదు మరి నిజంగా ఏం జరుగుతుంది అనేది అందరం చూడాల్సిందే.